ఎప్పుడు కూడా ఎన్నికలు వచ్చినా కూడా నామినేషన్ వేయటం ఏవటం మీ కాంగ్రెస్ పార్టీ నాయకులను బ్లాక్మెయిల్ చేయటం వారి దగ్గర డబ్బు సంచులు దోసుకోవటం ఈ తీరుగా ఒక్కసారి కాదు తొంభై తొమ్మిదిలో రంగారావు గారు స్వర్గ రంగారావు గారిని బ్లాక్మెయిల్ చేసి పైసలు తీసుకొని విడరా అయిన చరిత్ర నీది ఆ తదుపరి రెండు వేల నాలుగులో కీర్తి శేషులు మందారిడి గారిని కాంగ్రెస్ టిఆర్ఎస్ ఉంటే అలయన్స్ ఉంటే కాంగ్రెస్ తర్వాత నామినేషన్ వేసి ఈరోజు సత్యనారాయణ రెడ్డి గారి దగ్గర కూడా డబ్బు సంచులు తీసుకున్నావు ఆ తదుపరి రెండు వేల తొమ్మిదిలో ఆ కాంగ్రెస్ నాయకుని దగ్గర మళ్ళీ నామినేషన్ చేసినావు రెండు వేల పద్నాలుగులో మీ కాంగ్రెస్ నాయకులు నామినేషన్ వేసి నువ్వు స్వతంత్ర అభ్యర్థిని నామినేషన్ ఇచ్చి బ్లాక్మెయిల్ చేసి తీసుకున్నావు మొన్నటికి మొన్న గత ఎన్నికల్లో టీడీపీ నుంచి తరఫున నుంచి ప్రకాష్ రెడ్డి గారు నామినేషన్ ఇస్తే ఆయనకు మరి స్వతంత్ర అని చెప్పి మరి ఈరోజు ఆయనకు వ్యతిరేకంగా నామినేషన్ వేసి విత్డ్రా పైసలు తీసుకొని విత్డ్రా చేసి మరి ఈరోజు నువ్వు నీతి మాలినటువంటి చర్యలకు పాల్పడుతూ మరి అవాస్తవాలు మాట్లాడుతూ ఈరోజు మరి ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి చరిత్ర నీచమైన చరిత్ర నీది కేటీఆర్ కానీ అంటే సూర్యుని మీద ఉమ్మేసినట్టే ఆ ఉమ్ము మళ్ళా నీ మీదే పడతాయని మరి హెచ్చరిస్తూ నువ్వు నీ సమస్యలన్నీ కూడా ఈరోజు కేటీఆర్ గురించి విదేశాల గురించి మాట్లాడుతున్నావు నాయన నువ్వు గెలిచి ఎనిమిది తొమ్మిది నెలలు కానీ ఈ ఎనిమిది నెలల తొమ్మిది నెలలు ఈ దోచుకున్నటువంటి డబ్బంతా కూడా దాచుకుంటానికి ఒకసారి అమెరికా పోతావు ఒకసారి ఆస్ట్రేలియా పోతావు నాలుగు సార్లు ఢిల్లీ పోతావు అక్కడ ఉన్నటువంటి నీ నాయకులతోనే మెప్పొందడానికి అనేక అవినీతి ఆరోపణలు మా పైన చేస్తావు ఈరోజు నువ్వు అమెరికాకి ఎందుకు పోయినావు నువ్వు ఆస్ట్రేలియా ఎందుకు పోయినావు ఈరోజు పోవచ్చు కానీ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు వాసులు వాసులందరూ కూడా అభద్రతా భావంతో ఉన్నారు తగతి నగర్ వాళ్ళు వచ్చి నాగేంద్ర నగర్ వాళ్ళు వచ్చి మా గుడిసెలకు భద్రత లేదు అధికార పార్టీ నాయకులంతా ఇట్లా చేస్తున్నారని చెప్తే నువ్వు విదేశాలకు పోయే తొందరలో వాళ్ళని పట్టించుకునే నాదులు లేదు నువ్వు నీ గుండాలు నీ అందరూ కూడా ఎన్ని గత ఎనిమిది తొమ్మిది నెలలో చేస్తున్నటువంటి అక్రమాలు కానీ దోపిడీలు కానీ అన్నీ కూడా ప్రజలు గుండెల్లో రాసుకుంటున్నారు ఆ నీచమైన చరిత్ర ఇవన్నీ దోపిడీ దొంగలు చేస్తున్నటువంటి స్వైర విహారం అంతా కూడా అతి త్వరలో బయట పెడతారన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను వాస్తవంగా మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేయాల్సినటువంటి పనులేంది అధికారంలో ఉన్నట్టు పార్టీ నాయకులు చేయాల్సిన పనులేంది ఈరోజు మీరు చేసే పనులేంది ప్రతి రాజకీయ నాయకునికి ఆ పార్టీకి సమ ఎన్నికల సమయంలో అమలు కాని హామీలు ఇస్తూ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అనేక హామీలు ప్రజల మధ్య పెట్టి అమలు కాని వాగ్దానాలను ప్రజలతో ముందుకొచ్చి మేనిఫెస్టోలో మీరు అనేక అంశాలను పెట్టిండ్రు వాస్తవంగా ఒక రాజకీయ పార్టీ నాయకునికి రాజకీయ పార్టీకి మేనిఫెస్టో అంటే పవిత్ర గ్రంథం లాంటిది హిందువులకు భగవద్గీత ఎట్లనో క్రిస్టియన్స్కు బైబుల్ ఎట్లనో ముస్లిమ్స్కు ఖురాన్ ఎట్లనో రా ప్రతి రాజకీయ పార్టీకి మేనిఫెస్టో అంటే పవిత్రమైన గ్రంథం లాంటిది ఆ పవిత్రమైన గ్రంథాన్ని ఇంటింటే తిరుగుతారు ఇంటింటికి ఆరు గ్యారంటీ లాంటారు ఒక గ్యారెంటీ అమలు చేయరు మళ్ళీ ఒక గ్యారెంటీ అమలు చేయాలంటే మళ్ళీ నన్ను తప్పు పడతారు ఒకే ఒక గ్యారంటీ మీరు చేసిండు మహిళలకు మా సోదరి మా అక్కలకు చెల్లెలకు ఉచిత ప్రయాణం తప్ప ఏం చేయలేదు ఈరోజు రైతు బంద్ అంటారు రైతు బీమా అంటారు ఏ ఒక్కటి కూడా చేయరు నిన్న మొన్న ఈ మధ్య కాలంలో ఎనిమిది తొమ్మిది నెలల తర్వాత మా ప్రభుత్వంలో అప్లికేషన్ పెట్టుకుంటాడండి మా అమ్మలు అక్కలు చెల్లెలకు కళ్యాణ లక్ష్మి ఇస్తే కళ్యాణ కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అన్నారు నువ్వు నీ చేతుల మీద చెక్కులు తీసుకున్న తర్వాత మా అమ్మలు అక్కలు ఏం తిట్టుకుంటున్నారో నువ్వు జర నీ ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకో నీ గురించి నీ అనుచరుల గురించి చెక్కులు కళ్యాణలక్ష్మి చెక్కులు తీసుకున్న తర్వాత అక్కలు చెల్లెలు ఏమంటున్నారో మా అమ్మలు ఏమంటున్నారో విను నీ అనుచరులు చేస్తున్న గుండాగిరి ఏమనుకుంటున్నారో తెలుసుకో నీ తాటాకు చప్పుళ్లకు ఎవరు భయపడే ప్రసక్తి లేదు ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నోరు దగ్గర పెట్టుకొని నువ్వు అడ్డిమారు గుడ్డి దెబ్బలో గెలిచినటువంటి నువ్వు ప్రజలను మెప్పే మెచ్చే పని చేయి మేము శాంక్షన్ చేసిన పనులకు నువ్వు గొప్పలు చెప్పుకున్నడు కాదు శిలాపాలకాలు బలగొట్టుడు కాదు గుండాయిజం చేయటం కాదు ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని పోలీస్ స్టేషన్లో వేయటం కాదు నాలుగు ప్రశ్నిస్తే కార్యాలయాలు కూల్ చేస్తామని చెప్పి బెదిరించటం కాదు మా పైన దాడి చేసే ప్రయత్నం చేయొద్దు అని చెప్పి ఈ సందర్భంగా రాజందర్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం ఇటువంటి చౌకబారు ప్రకటనలు చేసినా మా నాయకులను విమర్శించినా మా నాయకుల జోలుకి వచ్చినా ప్రజలు క్షమించారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఒక ఉద్యమ నాయకుని పట్టుకొని ఆయన ఆయన ఏ తీరుగా ప్రజలను మెప్పించుడు ఈరోజు వారు చేసినటువంటి పనిని మెచ్చే కదా హైదరాబాద్లో అన్ని సీట్లు ఇచ్చింది సరే మీరు చెప్పినటువంటి అమలు కాని వాగ్దానాలు భూటగ మాటలతోని ప్రజలు మభ్య పెట్టచ్చు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను రా రానున్న స్థానిక సంస్థ ఎన్నికలలో స్థానిక సంస్థ ఎన్నికలలో మీరు కామారెడ్డిలో ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం బీసీలకి కేటాయిస్తున్నటువంటి దాన్ని అమలు చేయాలి తప్ప కోర్టు ఇట్లా అన్నారు వీళ్ళు ఇట్లా అన్నారు ఇంకా మేము ఆలోచన చేస్తున్నామని చెప్పి ఈ తీరుగా దొంగ ప్రకటన చేయొద్దు నీకు రేవంత్ రెడ్డి గారిని మెప్పియాలన్నా దయచేసి మీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి వాటిని ఒప్పించే ప్రయత్నం చేయి తప్ప వాళ్ళ తమ్మునితోని ఆశ్రయలేబోయి ఆయన మెప్పించి ఇంకా నాలుగు పైరవులు చేసుకొని లక్ష్మయ్య గారి దగ్గర నువ్వు ఎన్ని పైరవులు చేసుకున్నావు ఎన్ని దొంగ కాంట్రాక్టులు తీసుకున్నావు ఎన్ని దొంగ బి బిల్లులు తీసుకున్నా అనేది సీరియల్ నెంబర్ పార్ట్ టూలో అవన్నీ కూడా వివరిస్తా దయచేసి ఇటువంటి చౌకబారు రాజకీయ ప్రకటనలు చేయకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నోరు దగ్గర పెట్టుకొని ప్రజలకు భయ శ్రద్ధ భక్తులతో ప్రజలకు సేవ చేయాలి తప్ప ఇటువంటి చేస్తే మాత్రం ప్రజలు సహించారు నేను మెచ్చారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఈరోజు ప్రశ్నించే హక్కు ప్రతిపక్ష నాయకులకు ఉంటుంది ప్రజల పక్షా పోరాడే హక్కు మా ప్రతిపక్ష నాయకులకు ఉంటుంది ప్రశ్నించిన మా ప్రశ్నించినంత మాత్రాన మా పైన అనేక అవినీతి ఆరోపణలు చేస్తారు ఈ ఎనిమిది తొమ్మిది ఏళ్ళలో మనం చూసినట్టయితే ఏ ఒక్కటి కూడా వాస్తవ దగ్గర లేదు ఒకరోజు అంటారు మేరిగడ్డపై కుంగిందని చెప్పి దానిపైన అవినీతి ఒకరోజు టెలిఫోన్ రెండు నెలల తర్వాత టెలిఫోన్ ట్యాపింగ్ అంటారు ఇంకా రకరకాల అవినీతి ఆరోపణలు చేస్తే ఏ ఒక్కటి కూడా రుజువు కాదు మా పైన బురద తల్లి ఈరోజు పబ్బం కలపాలనుకుంటున్నారు ఒకటి అడిగితే ఒకటి చెప్తారు ఈరోజు ప్రతిపక్ష నాయకులకు ఇచ్చే పిఎస్సీ చైర్మన్ ఎవరికి ఇచ్చిందైనా తీసుకున్న వాళ్ళు ఒకరించి మాట్లాడతారు ఇచ్చిన వాళ్ళు ఒకరించి మాట్లాడతారు మేము ఇదేందని అడిగితే మా పైన గుండాలతోని రాడ్లతోని రౌడీలతోని దాడులు ఇదా మీ సంస్కృతి ఇంద్రామ్మ రాజ్యం అంటే ఇదేనా ఇంద్రమ రాజ్యం అన్నారు ఆ రోజే అందరూ కూడా భయభ్రాంతులకు గురైనరు మళ్ళా చీకటి రోజులు వస్తాయి ఎమర్జెన్సీ పాలన వస్తుంది కాకపోతే ఒక ఎమర్జెన్సీ పాలననే లేదు తప్ప ఎమర్జెన్సీలో ఎన్ని నిర్బంధం ఉండానో ఎన్ని అక్రమ అరెస్టులు ఉండాలనో ఎన్ని దోపిడీలు ఉండాలో ఎన్ని పేదలు ఇల్లు కూల్చానో అన్నీ కూడా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మీ నాయకుడు రాజ్యాంగాన్ని చేతిలో పెట్టుకొని మేము రాజ్యాంగాన్ని పరిరక్షిస్తాం డిఫెక్షన్ ప్రోత్సహించము డిఫెక్షన్ వాళ్ళను పెన్షన్ కూడా క్యాన్సల్ అన్నారు నాయనా రాహుల్ గాంధీ గారు ఇక్కడ జరిగేది ఏంది మీరు రాజ్యాంగంలో రాజ్యాంగాన్ని చేతులు పట్టుకొని ప్రమాణం చేసిన అన్నిటికి కూడా ఇక్కడ మీ ప్రభుత్వం మీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇక్కడ మీ శాసనసభ్యులు మీ మంత్రులు అన్ని కూడా రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేస్తున్నారు డిఫెక్షన్స్ ప్రోత్సహిస్తున్నారు ద్రోబడీలు చేస్తున్నారు దౌర్జన్యం చేస్తున్నారు పేదల ఇళ్ళు కూలగొడుతున్నారు ఆ రోజు కూడా ఇందిరా ఇందిరాగాంధీ పాలనలో గరీబీ ఆటో అన్నారు ఈరోజు గరీబు గారులు వేసుకున్నటువంటి గుడిసెళ్లను రేకుల ఇళ్లను అన్నిటిని కూడా మరి ధ్వంసం చేస్తున్నారు ఇదా మీ నీతి అయినటువంటి నీతి మాలినటువంటి పాలన చేస్తూ ఈరోజు ప్రతిపక్షాలన గొంతు నొక్కాలని చూస్తున్నారు కానీ ప్రజలు గమనిస్తున్నారు ఉద్యమకారులు గమనిస్తున్నారు ఏ ఏ వర్గానికి అయితే మీరు హామీ ఇచ్చినో ఆ వర్గం అంతా కూడా తిరగబడే రోజు ఆసనమైంది జాగ్రత్త ఒళ్ళు నోటు దగ్గర పెట్టుకోవాలి నోటు దగ్గర పెట్టుకొని ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ప్రశ్నించండి తప్ప ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటూ ప్రజాల పక్షాన పోరాడుతున్నటువంటి నాయకులను మరి ఏమైనా అంటే మాత్రం కబర్దార అని చెప్పి ప్రత్యేకించి రాయేందర్ రెడ్డి గారు మరి మీరు ఒళ్ళు నోరు అన్ని దగ్గర పెట్టుకొని ప్రవర్తించాలని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ చర్య